హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Anandala Harivillu. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో సంక్రాంతికి నేను చేసిన కారాబూందీ రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నాను. అది చూసే ముందు నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడైతే సంక్రాంతికి నేను చేసిన కారాబూందీ రెసిపీని చూసేయండి. ఈ కారాబూందీ చేయడం అనేది చాలా ఈజీ అండి, సింపుల్ ప్రాసెస్. దానికోసం ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను నేను, జల్లించి తీసుకున్నాను. అందులోకి తగినంత ఉప్పు, కారం వేసి కొంచెం కొంచెంగా నీళ్లు వేసి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్న శనగపిండిని రెండు కప్పులు తీసుకున్నాను. ఒక్కొక్క కప్పు ఒక్కొక్కసారిగా కలుపుకున్నాను అనమాట. మొత్తం పిండి ఒకేసారి కలుపుకోకుండా కలుపుకున్న పిండి అయిపోయిన తర్వాత మళ్ళీ కలుపుకున్నాను. రెండు కప్పుల శనగపిండితోటి నేను చేశాను. దాదాపుగా టూ కేజీస్ దాకా కారాబూందీ అనేది వచ్చింది నాకు. ఇలా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. మరి నీళ్ళుగా అలా అని మరి గట్టిగా లేకుండా ఇలా జారేలాగా కలుపుకోవాలి పిండిని. ఇలా కలుపుకున్న పిండిని పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకున్నాను. నేను ఇందులో జీడిపప్పు ముందుగానే ఫ్రై చేసుకుంటున్నాను. కారా బూందీకి ఆయిల్ అనేది బాగా వేడిగా ఉండాలి. కారా బూందీ తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసామంటే తొందరగా మాడిపోతుంది. అందుకని చెప్పి ఆయిల్ లైట్ హీట్గా ఉన్నప్పుడే నేను డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకున్నాను. ఇలా ఫ్రై చేసిన తర్వాత వీటిని తీసి సపరేట్గా ఒక కప్లో పెట్టుకున్నాను. ఇప్పుడు అదే ఆయిల్లోకి శనగింజలు కూడా వేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి ఇన్నే వేసుకోవాలని అయితే ఏం లేదండి, మనం చేసుకునే కారా బూందీ క్వాంటిటీని బట్టి మనకి ఎక్కువ తక్కువ కావాలన్నంత వేసుకోవచ్చు. ఇవి కూడా అంతే అండి, ఆయిల్లో తొందరగా ఫ్రై అయిపోతాయి, మాడిపోకుండా చూసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా సపరేట్ చేసి పెట్టుకుంటున్నాను. ఇందులోకి కరివేపాకు, తెల్లగడ్డ అనేది కారా బూందీ తర్వాత ఫ్రై చేసుకుందామని చెప్పేసి నేనైతే ఇప్పుడు వేయలేదు. ఇప్పుడు చూసారా, ఆయిల్ కొంచెం బాగా వేడెక్కిన తర్వాత లైట్గా పిండి వేసి చూస్తే మనకు తెలుస్తుంది. మనం వేసిన పిండి కింద అంటుకోకుండా వెంటనే పైకి వచ్చేసేయాలి. అలా వస్తే ఆయిల్ పర్ఫెక్ట్ హీట్లో ఉందన్న అర్థము. ఫస్ట్ టైము కొంచెమే వేసాను, చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా ఫ్రై అయితే మనకు తెలుస్తుందండి, కొంచెం క్రిస్పీగా అనిపిస్తుంది. అలాంటప్పుడు సపరేట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కొంచెం కొంచెం పిండి తీసుకొని మొత్తం కారా బూందీని ప్రిపేర్ చేసుకోవాలి. ఇది చేసుకోవడమే కొంచెం టైం పడుతుంది, అంతే తప్పిస్తే మిగతా కారా బూందీ చేయడం అయితే చాలా ఈజీ అండి. చూసారు కదా, ప్రతిదీ కూడా ఇలానే ఫ్రై చేసుకొని తీసుకోవాలి. మనం ఇంట్లో చిన్న పెనం పెట్టుకొని చిన్న గరిటెతో చేసుకుంటాం కాబట్టి మనకి ఎక్కువ టైం అన్నట్టు తెలుస్తుంది. షాప్లో వాళ్ళైతే పెద్ద పెనంతోటి పెద్ద జల్లగంటితోటి చేస్తారు కాబట్టి వాళ్ళకి ఎంతైనా సరే ఈజీగానే అనిపిస్తుంది.
నేను చేసిన కారా బూందీ అయితే షాప్లో కొన్నదానికన్నా కూడా చాలా టేస్టీగా ఉండిందండి. మా ఇంట్లో అందరికీ కూడా బాగా నచ్చింది. ఇలా మొత్తం ఫ్రై చేసి తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న బూందీని అంతా కూడా ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. చూడండి, ఎక్కువ ఆయిల్ అనేది లేకుండా ఎంత బాగా వచ్చిందో కారా బూందీ అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పుని అలాగే శనగ్గింజల్ని వేసుకుంటున్నాను. నేను కారా బూందీని ఫ్రై చేసిన తర్వాత కరివేపాకు అలాగే తెల్లగడ్డలు కూడా ఫ్రై చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న కరివేపాకును కూడా అందులో వేసుకుంటున్నాను. అలాగే తెల్లగడ్డలు కూడా. ఈ తెల్లగడ్డలు కారా బూందీ తినేటప్పుడు దాంతోపాటు కలిపి తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఆల్రెడీ పిండి కలిపేటప్పుడే అందులోకి తగినంత ఉప్పు కారం వేసుకున్నాం కదా. ఇప్పుడు తెల్లగడ్డలు, జీడిపప్పు అలాగే శనగ్గింజలకు కూడా సరిపోయేలాగా కారము ఉప్పు అనేది వేసుకోవాలి. కొంచెం స్పైసీగా కావాలనుకుంటే కొంచెం ఎక్కువగా కూడా వేసుకోవచ్చు. తగినంత ఉప్పు కారం ఇలా పైన వేసుకొని అన్నీ కలిపి మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని ఒక బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. బయట పెట్టేసామంటే మెత్తపడిపోతుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే కారా బూందీ అయితే రెడీ అయిపోయింది. షాప్లో కొన్నదానికన్నా కూడా చాలా టేస్టీగా ఉండిందండి. చేయడం అయితే చాలా ఈజీ, కానీ కొంచెం ఓపికగా చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye అండి.